Welcome to V3 News, లక్ష్యం సమాజహితం. V3 news channel ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ BS రాములు జన్మదిన సందర్భంగా ప్రత్యేక స్టోరీ మీకోసం. BS రాములు పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన రాములు తెలంగాణ ఉద్యమంలో నిర్మాణాత్మక పాత్ర పోషించడమే కాకుండా బీసీల జీవన స్థితిగతులపై వైవిధ్యభరితమైన రచనలు చేశారు. తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్గా ఉన్నారు. తన రచనల ద్వారా తెలంగాణ సమాజ విశ్లేషణను కూడా చేస్తూ వస్తున్న ఆయన తగిన గౌరవం దక్కింది. తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్గా ఉన్నారు. తన రచనల ద్వారా తెలంగాణ సమాజ విశ్లేషణను చేస్తూ వస్తున్న ఆయనకు తగిన గౌరవం దక్కింది. ప్రముఖ రచయిత BS రాములు 1949 ఆగస్టు 23న కరీంనగర్ జిల్లా జగిత్యాలలో ఆయన ఒక సాధారణ కార్మిక కుటుంబంలో జన్మించారు. జగిత్యాలలోని ప్రాథమిక స్కూల్లో 1960-67 మధ్య హైస్కూల్ విద్య, 1970-74 మధ్య ధర్మపురిలోని సంస్కృతాంధ్ర కళాశాలలో ఆయన చదువుకున్నారు. తర్వాత కాకతీయ వర్సిటీ నుంచి తెలుగు పండిత శిక్షణ తీసుకున్నారు. 1973లో శ్యామలను వివాహమాడారు. 1975లో సాంఘిక సంక్షేమ శాఖలో ఉద్యోగం ప్రారంభించి 2007లో పదవీ విరమణ చేశారు. 1970-77 నుంచి ఉద్యోగ సంఘాల నిర్మాణంతో పాటు పీడీఎస్యు, ఆర్ఎస్యు విద్యార్థి యువజన సంఘాల నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. పలు సైద్ధాంతిక వ్యాసాలు, పుస్తకాలు రాశారు. తెలంగాణ రచయితలు, కళాకారులు, మేధావులు ఐక్యవేదిక కన్వీనర్గా బాధ్యతలు నిర్వహించారు. దాదాపు 150కి పైగా కథలు, 6 నవలలు, 150 సిద్ధాంత వ్యాసాలు, 150 సాహిత్య వ్యాసాలు, 10 తాత్విక గ్రంథాలు రాశారు. 1990లో విశాల సాహిత్య అకాడమీ ప్రారంభించారు. అకాడమీ కింద పలు సాహిత్య సభలు, సిద్ధాంత అధ్యయనాలు చేపట్టి వర్ధమాన రచయితలకు మార్గదర్శనం చేశారు. మద్యపాన, అవినీతి వ్యతిరేక ఉద్యమాలను చురుకుగా ముందు నిర్వహించారు. కులాంతర, మతాంతర వివాహాలను ప్రోత్సహించారు. తత్వవేత్త, రచయిత, ఉద్యమనేత, తెలంగాణ తొలి బీసీ కమిషన్ చైర్మన్గా ఆయన సేవలు అభినందనీయం. ఈరోజు 74వ పుట్టినరోజు సందర్భంగా జీవన గమనంలో ఓ మజిలీ అనే పుస్తకాన్ని OBC central committee chairperson M Bhagyalakshmi ఆవిష్కరించారు. ఈ పుస్తకావిష్కరణలో డాక్టర్ వింజమూరి సూర్య ప్రకాష్, BC రాములు, శ్రీమతి శ్యామల, సినీ నిర్మాత దర్శకులు అంకుశం చిన్న పాల్గొన్నారు. భాగ్యలక్ష్మి మాట్లాడుతూ అన్నగారి జీవిత చరిత్ర పుస్తకం ఆవిష్కరించడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. భాగ్యలక్ష్మి మాట్లాడుతూ అన్నగారి జీవిత చరిత్ర పుస్తకం ఆవిష్కరించడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. 60 ఏళ్లుగా నిరంతరం ప్రతిక్షణం బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తూ బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం తన కాలాన్ని, జీవితాన్ని మా అందరి కోసం, రేపటి భావితరాల భవిష్యత్తు కోసం పుస్తకాలను రచించి మా అందరికీ జ్ఞానాన్ని అందించడం వంటి మా పెద్దల గౌరవనీయులైన మాన్యశ్రీ బేతి శ్రీరాములన్నకు ధన్యవాదాలు. మేము ఆయన ఆశీర్వాదం కోరుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నిరంతరం ఆయన సేవలు, ఆయన పుస్తకం ద్వారా చేసినటువంటి రచనలు ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ముందు ముందు ఫెడరల్ స్ఫూర్తిగా దేశము, రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన చేయాలో పుస్తకం ద్వారా అందించి నిజంగా ఆయన అందరికీ ఒక పెద్ద ఆదర్శంగా ఉన్నారు. ఆయన వందేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, మాలాంటి అందరికీ ఆయన ఆశీస్సులు ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ 74వ జన్మదిన సందర్భంగా ఆయనకు వందనాలు. BS రాములు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ V3 news channel యాజమాన్యం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతోంది. ఇది ఈనాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.